విజయ్ దేవరకొండ హీరోగా నటిస్తున్న కింగ్డమ్ మూవీ గురించి చెప్పాలంటే మామూలుగా భయ ఓపెనింగ్స్ మాత్రం బుకింగ్స్ అలా ఓపెన్ చేశారు, ఇలాగే క్రాష్ అయిపోయాయి. ఒకటి కాదు, రెండు కాదు, జస్ట్ 1 అవర్ లోనే ఆల్మోస్ట్ అన్ని షోస్ అన్ని క్లియర్ అయిపోతున్నాయి. ఈ ఓపెనింగ్ చూసిన నాగవంశి గారు ఒక ట్వీట్ చేశారు, ఇక చూసుకునే సీట్లలో కూర్చోవడం కాదు, ఎగరేసి పేపర్లు ఎగరేస్తారని. ఇక థియేటర్ లో సీట్లు మొత్తం ఖాళీ అయిపోతాయి, ఎందుకంటే నిల్చుని మరి ఓపికతో ఉంటారు కాబట్టి. ఈ మూవీలో ఉండే సీన్స్ మాత్రం ఒక్కొక్కటి కాదు, జాతిని మింగేస్తాయి, మామూలు ఉండదు, వేరే లెవెల్లో ఉండబోతున్నాయి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఆడియన్స్ ని మాత్రం హైప్ అయితే పెంచేస్తున్నారు భయ్యా నాగవంశి గారు, వేరే లెవెల్ చేస్తున్నారు. ట్వీట్ మాత్రం ట్విట్టర్ లో అరాచకం. ఇక నార్మల్ ఆడియన్స్ ఏ విధంగా ఉంటే ఫ్యాన్స్ అయితే మామూలు ఉండదు, కల్ట్ ఫ్యాన్స్. ఇక విజయ్ దేవరకొండ కంబ్యాక్ అయితే మామూలు ఉండదు భయ్యా. ఈసారి మాత్రం విజయ్ దేవరకొండ కింగ్డమ్ అంటే రేపు మాత్రం థియేటర్ తగలబడిపోతాయి. సారీ సారీ, ఈరోజు నైట్ 30కి కదా కంపల్సరీ ప్రీమియర్స్ ఉంటాయి కదా, ప్రీమియర్ షోకి సంబంధించి రివ్యూ అయితే మనం పెట్టేస్తుంటాం, పక్కా చూడండి. మీలో ఎంతమంది కింగ్డమ్ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అదేవిధంగా విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్కసారి లైక్ కొట్టి చూడండి. ఇక మీలో ఎంతమంది కింగ్డమ్ మూవీ కోసం వెయిట్ చేస్తారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అదేవిధంగా టికెట్స్ ఎంత రేట్ మీ సైడ్ మీరు పెట్టుకున్నారో అది కూడా బాక్స్ చేయండి. ఇంకా అదేవిధంగా ట్విట్టర్లో చాలా మంది క్లాషెస్ చూస్తున్నారు కదా, కొన్ని క్లాషెస్ గురించి వచ్చి మళ్ళీ. సో మొత్తం విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ అయితే కంపల్సరీ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, చేయండి.